వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన 12వ పిఆర్సీపై చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి ఇందులో భాగంగా ప్రభుత్వం నుంచి సరైన సమయానికి సరైన నిర్ణయం రావాలని ఉద్యోగ సంఘాలంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే మరి ఈ యొక్క సందర్భంగా 27వ తేదీన ఖచ్చితమైన నిర్ణయం గనక రాకపోతే ఎటువంటి నిర్ణయాలు చేస్తారనేది అయితే స్పష్టత ఇచ్చారు. మరి మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై చర్చలు జరుగుతున్న విషయం తెలిసిందే. మరి బండి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన 26,000 కోట్ల బకాయిలను వెంటనే చెల్లించాలని ఏపీజేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు అయితే డిమాండ్ చేశారు. ఇక మెడికల్ బిల్లులు కూడా రావట్లేదని చెప్పారు. తక్షణమే 12వ పిఆర్సీ, పెండింగ్ డిఏలు, ఐఆర్ ఇవ్వాలని కోరారు. ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఇప్పటికే మండలాల్లో ఉద్యోగులు ఆందోళన అయితే చేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం గనక సరైన రీతిలో స్పందించకపోతే ఈ నెల 27వ తేదీన చలో విజయవాడ కార్యక్రమం చేపడతామని స్పష్టం చేశారు. ఈ యొక్క 27వ తేదీలోపు సరైన నిర్ణయం కనుక రాకపోతే వెంటనే 12వ పిఆర్సీ కూడా విడుదల చేయాలని అయితే బండి శ్రీనివాసరావు అన్నారు. మరి దీని పట్ల నిర్ణయం కనుక తీసుకోకపోతే చలో విజయవాడ కార్యక్రమం అయితే చేపడతామని స్పష్టత ఇచ్చారు. మరి ఏదేమైనా సరే ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన వస్తుందనేది అయితే చూడాలి. ఇప్పటికీ కూడా అలిసిపోయిన ఉద్యోగులు ఇంకా వెయిట్ చేసే అవకాశాన్ని కూడా ఇవ్వడం లేదు ప్రభుత్వానికి. మరి చూడాలి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది డైలీ ఫాలో అవ్వండి. Thank you.